అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం సంబంధించినటువంటి లిస్టు సచివాలయాలకి అయితే విడుదలైందండి. ఇది కంపల్సరీగా చేసుకోవాలి, చేసుకుంటేనే డబ్బులు పడతాయి. అవి ఏంటో వీడియోలో చెప్తాను. ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ప్లీజ్, చాలామంది లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి మే నెలలో తల్లికి వందనం పథకం ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమంది విద్యార్థులకి సంబంధించినటువంటి డబ్బులు ఎవరైతే తల్లి ఉంటారో వారి ఖాతాలో అయితే ప్రభుత్వం అయితే వేస్తుంది. సో చాలామంది తల్లులకి ఈ యొక్క 18 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారందరి లిస్టు కూడా సచివాలయానికి పంపడం జరిగింది. అంటే ఓన్లీ తల్లికి వందనం అనే కాదు, ఎవరైతే 18 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో మహిళలు, వారు ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో పురుషులు, వీరి యొక్క పేర్లన్నీ కూడా సచివాలయానికి పంపడం జరిగింది. ఎందుకనంటే చాలామందికి బ్యాంక్ అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ అయితే లేదు. సో ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation India. So దీన్ని మీరు బ్యాంకులో మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తారు. సో ప్రభుత్వం కూడా డీబీటీ, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, అంటే ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ లింక్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం సంబంధించినటువంటి పథకాలు పడటం జరుగుతుంది. అయితే చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కానీ ఈ యొక్క ఆధార్ కార్డు అనేది చాలామందికి అయితే లింక్ అయ్యలేదు. సో ప్రత్యేకంగా తల్లికి వందనం అని పేరు చెబుతూ కూడా సచివాలయంలో ఈ లిస్టు విడుదల చేయడం జరిగింది. ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో వాళ్ళ తల్లులకు సంబంధించినటువంటి పేర్లు ఈ సచివాలయం వెల్ఫేర్ లాగిన్లో, పట్టణాల్లో అయితే డిజిటల్ అకౌంట్ లాగిన్ విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రతి తల్లి కూడా విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో మీరు సోమవారం లేదా ఈ ఎప్పుడైతే సచివాలయం తెరిచి ఉంటుందో మీరు అక్కడికి వెళ్ళి మీరు మీ ఎన్పిసిఐ ఏ బ్యాంక్ లింక్ అయ్యిందో మీరు చెక్ చేసుకోవాలి. ఓకే, లేదనుకోండి మీరు బ్యాంక్ ఆధార్ కార్డు పట్టుకెళ్ళి నా బ్యాంక్ అకౌంట్కి అటాచ్ చేయండి అని అంటే జిరాక్స్ పట్టుకెళ్తే వాళ్ళు దాని మీద ఒక సంతకం తీసుకుని మీకు అటాచ్ చేసేస్తారు. లేదు అనుకుంటే మీరు గూగుల్లోకి వెళ్ళి ఎన్పిసిఐ అని మామూలుగా ఓపెన్ చేసి అందులో మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చినా మీకు ఏ బ్యాంక్ లింక్ అయ్యిందో కూడా తెలిసిపోతుంది. ఒకవేళ ఏ బ్యాంకు చూపించలేదు అనుకోండి, మీరు మీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, ఆ బ్యాంక్ కాడికి వెళ్ళి మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇచ్చి నా దానికి లింక్ చేయండి అంటే లింక్ చేస్తారనమాట. సో ఖచ్చితంగా లింక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉన్న మాత్రమే డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకొని అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.